కథాస్రవంతి.
పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు ప్రచురించిన తెలుగు కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు కథా సంకలనం నుండి నూకలిస్తాను మేకలు కాస్తావా, రూకలిస్తాను మేకలు కాస్తావా కథ. రచన బీనాదేవి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. బీనాదేవి కలం పేరు. వ్రాసినవారు ఇద్దరు, ఒకరు రచయిత్రి, మరొకరు రచయిత. ఇద్దరూ భార్యాభర్తలు. భర్తగారు న్యాయమూర్తి, భార్య గృహిణి. కథల్లో ఎక్కువగా న్యాయమూర్తిగా చూసిన కేసులే ఎక్కువ ప్రేరణ. బీనాదేవి జంటలో భార్య పేరు భాగవతుల త్రిపుర సుందరమ్మ. జననం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి పదకొండు. భర్త పేరు భాగవతుల నరసింగరావు. ఆయన ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించారు. న్యాయవాద వృత్తిలో స్థిరపడ్డారు. భార్యాభర్త ఇద్దరూ కలిసి బీనాదేవి అనే కలం పేరుతో రచనలు చేశారు. వీరిపై రాచకొండ విశ్వనాథ శాస్త్రి ప్రభావం ఎక్కువ. వీరు పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి రచనలు కొనసాగిస్తున్నారు. బీనాదేవి రచనల్లో ఎక్కువ ఉత్తరాంధ్ర యాస పలుకుతూ ఉంటుంది. బీనాదేవి పేరు వినగానే చప్పున స్ఫురించేవి పుణ్యభూమి కళ్ళుతెరు, హ్యాంగ్ మీ క్విక్. బీనాదేవి కథల్లోని పాత్రల వస్తువుచిత్యం బాగుంటుందని ప్రతీది. అందువలనే కాబోలు ప్రముఖ రచయిత కొడవటిగంటి కుటుంబరావు రావిశాస్త్రి రచనా వ్యక్తిత్వానికి బీనాదేవి కేవలం వారసత్వ ప్రతిరూపం అని అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వీరికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇంతవరకు బీనాదేవి పేరిట వెలువడిన కథలు, నవలలు, వ్యాసాలు లభ్యమైనంతవరకు సేకరించి డాక్టర్ ఎల్ నరేంద్రనాథ్ గారి ప్రత్యేక సహకారంతో మనసు ఫౌండేషన్ ఈ సర్వస్వాన్ని తెలుగు పాఠకులకి బీనాదేవి సమగ్ర రచనలు అనే పుస్తకం ద్వారా అందించారు. పంతొమ్మిది వందల తొంభైలో భర్త భాగవతుల నరసింహరావు మరణం తర్వాత స్వయంగా కథలు, వ్యాసాలు రాస్తూ భాగవతుల త్రిపుర సుందరమ్మ బీనాదేవి పేరుతో కథలు, కబుర్లు సంపుటిని వెలువరించారు. బీనాదేవి పేరుతో వచ్చిన రచనలు ఫస్ట్ స్టోరీ ఫస్ట్ కెఫే పంతొమ్మిది వందల అరవై, a matter of no importance పంతొమ్మిది వందల డెబ్బై రెండు, రాధమ్మ పెళ్లి ఆగిపోయింది, డబ్బు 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 పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, హరిశ్చంద్రమతి పంతొమ్మిది వందల ఎనభై, బీనాదేవి సమగ్ర రచనలు, కథలు, కబుర్లు. ఇదేమిటి ఎండా, నిప్పా, సూర్యుడు తగలబడిపోతున్నాడా? పోతే పోని, పీడా వదిలిపోతుంది. కొంతమందికి అన్నీ ఉన్నా సుఖపడే యోగం ఉండదురా, ఆ జాతకాలంతే అనేవారు మా నాన్న. అప్పుడది చేదస్తంగా కనిపించినా ఇప్పుడు నిజమేననిపిస్తోంది.
ఉద్యోగం మంచిదే, అయితే ఏసీలు ఎయిర్ కూలర్లు లేకపోయినా కనీసం నీడపట్టున కూర్చునే యోగం కూడా లేదు నాకు. ముక్కు మొహం తెలియని ముండాకొడుకులందరికీ లక్షలు కోట్లు అప్పులివ్వడం, సంవత్సరం చివర్న పట్రండి పట్రండి అని మమ్మల్ని తోలడం. అప్పు తీసుకున్నవాడికి తీర్చాలని తెలీదా? ఎందుకు తెలీదు? తెలుసు. తీర్చడానికి మనసొప్పదు. వాడు తీర్చడని తెలిసి మేం వాడి చుట్టూ వెర్రివెధవల్లాగా తిరగటం, మేం వస్తున్నట్టు వాడికి ముందే ఉప్పంది వాడు తాళం వేసుకుని వెళ్ళిపోవడం. వీడెవడో కృష్ణమూర్తిట. మధురలో ఉన్నాడా, ద్వారకలో ఉన్నాడా? రెండు రోజుల నుండి వెతుకుతున్నాం. నాయనా కృష్ణ, కనిపించి కరుణించు తండ్రి. ఎండకి ముక్కులోంచి ఆవిరొస్తోంది. కళ్ళలో నిప్పులు పెట్టినట్టుంది. మేనేజర్ మీద కోపంతో గుండెలో గాడిపోయి మండిపోతోంది. ఈ వేడికి బుర్ర పిచ్చెక్కిపోతుందో ఏమిటో. అదే మంచిది. అప్పుడు మా మేనేజర్ బుర్ర బద్దలు కొట్టేస్తాను. పిచ్చివాణ్ణి కదా, కేసుండదు. మహా అయితే పిచ్చి ఆసుపత్రిలో పడేస్తారు. పొద్దునెప్పుడో వేసుకున్న నాలుగు మెతుకులు ఇంతవరకు అరకప్పు కాఫీ కూడా తాగలేదు. తీసుకొచ్చిన నీళ్లు ఎప్పుడో అయిపోయాయి. ట్యాక్సీలో పెట్రోల్ అయిపోతోందే తప్ప ఆ కృష్ణమూర్తి దర్శనం మాత్రం అవ్వలేదు. అసలు ఆ ఊరు ఈ జిల్లాలోనే ఉందా? పొరపాటున పొరుగు జిల్లా వాడికి అప్పివ్వలేదు కదా? ఏమో, ఎనీథింగ్ is possible. ఎప్పుడైనా దక్షిణ మరిచిపోయినా పూజారి ప్రసాదం ఇస్తాడేమో కానీ మా బాస్ మాత్రం నోటు పెట్టకపోతే నోటు కదపడు. అది అతని వ్రతం. ఎప్పుడూ వ్రతభంగం చెయ్యడు. మరి వేలు పుచ్చుకోవడం, లక్షలిచ్చేయడం, లక్షలు పుచ్చుకోవడం, కోట్లిచ్చేయడం. ఆఖరణ నువ్వు ఇన్ని లక్షలు వసూలు చెయ్యి, నువ్వు ఇన్ని కోట్లు వసూలు చెయ్యి అని మమ్మల్ని తోలడం. అందుకే ఈ ఫైనాన్షియల్ సంస్థలన్నీ ఇలా తగలడ్డాయి. అడ్రస్ లేని వాడికి కట్టలు ఇచ్చేస్తే ఏమవుతుంది? ఏముంది, ఆగిపోతుంది. ఆగిపోయింది. ఫైనాన్షియల్ సంస్థ కాదు, మా టాక్సీ డ్రైవర్ దిగి బానెటెత్తాడు. ఇంజిన్లోంచి ఇల్లు తగలబడిపోతున్నట్లు పొగలొచ్చేస్తున్నాయి. ఇంజిన్ వేడెక్కిపోయింది సార్, కార్పొరేట్లో నీళ్లు పోయాలి అని ఓ ఖాళీ డబ్బా పట్టుకుని బయలుదేరాడు. నేను నా కొలీగ్స్ కూడా దిగాం. చుట్టూ కొండలు, రాళ్ళు, గుట్టలు అన్నీ క్షవరం చేసినట్టు నున్నగా ఉన్నాయి. చెట్టు కాదు కదా, ఎక్కడ గడ్డి పరక్ కూడా లేదు. ఇక్కడ నీళ్ళెక్కడ దొరుకుతాయి? తండ్రి కృష్ణమూర్తి, ఏమిటయ్యా మాకీ పరీక్ష? ఈ ఉద్యోగం చెయ్యటమే మేము చేసిన పాపమా? అలనాడు గజేంద్రుడిని రక్షించడానికి విష్ణుమూర్తి తన వెంటన్ సిరి వగైరాలు రాగా బయలుదేరాడు. అలాగే నీళ్ల వేటకు ముందు డబ్బాతో డ్రైవరు, వెనక మేము బయలుదేరాం. చోళ్లున్నా నడవగా డవగా వగా దూరంగా ఒక అమ్మాయి ఎండుపుల్ల ఏరుకుంటూ కనిపించింది. ఇంత ఎండలో ఎవరూ లేని చోట ఒక అమ్మాయి, దెయ్యం కాదు కదా అని భయపడ్డాడు మా కొలీగ్ కామేశం. అతనికి విపరీతమైన దెయ్యం భయం.
ఛ, ఇంత ఎండలో దెయ్యమేమిటి విసుక్కున్నాడు విశ్వనాథం. దెయ్యానికి ఎండేమిటి గొణిగాడు కామేశం. చుట్టూ ఎక్కడా చెట్టు లేకపోయినా అప్పుడే చిగిర్చిన చింత చెట్టులా ఉందా అమ్మాయి. ఆకు ఆకుకి మొగ్గ తొడిగిన మల్లెపందిరిలా ఉంది. చూడమ్మా, నేనే పలకరించాను. చూసింది ఎవరీ ముష్కరులన్నట్టు. ఇక్కడెక్కడైనా నీళ్లు దొరుకుతాయా? వాక్యం పూర్తి చేశాను. నేనేదో అడగకూడనిది అడిగినట్టు ముందు తెల్లబోయింది. నీళ్లమ్మా నీళ్లు గట్టిగా అడిగాను. ఓహో అన్నట్టు తలాడించి, అల్లదిగో ఆడా బావి ఉంది అంది దూరంగా చూపిస్తూ. మళ్లీ నడక. వెళ్ళగా వెళ్ళగా లగాగా ఒక చిన్న గట్టు లాంటిది కనిపించింది. లోపలికి తొంగి చూశాం. చీకటి. ఏదైనా సొరంగ మార్గమా? చుట్టుపక్కల ఎక్కడా శిథిలమైపోయిన కోట ఆనవాళ్లు ఏం లేవు. అంచేత ఇది సొరంగం కాదు, బావి అయి ఉండాలి. నీళ్లున్నాయో లేదో. డ్రైవర్కు కాకి కూజా కథ జ్ఞాపకం వచ్చినట్టుంది. రెండు రాళ్లు విసిరాడు. నీటి శబ్దం వినిపించింది. కాకి కథలోలాగా నీళ్లు పైకి వచ్చే వరకు అలా రాళ్లు విసరడమేనా? తోడడానికి ఏదైనా ఉందా? బావి చుట్టూ ప్రదక్షిణం చేశాం. Thank God, ఒక తుప్పు పట్టిన బకెట్, పది మైళ్ళ తాడు కనిపించాయి. బకెట్కి అడుగున చిన్న కన్నం ఉంది. ముగ్గురం కలిసి ఆ పది మైళ్ళ తాడు లాగగా లాగగా కారినవి కారగా అరగ్లాసు నీళ్లు మిగులుతున్నాయి. మొత్తానికి ఎలాగైతేనే అరగంట తోడగా డబ్బా నిండింది. ఆ డబ్బాడు నీళ్లు దాహం పుచ్చుకున్న కారు కదిలింది. మళ్లీ అమ్మాయి దగ్గరికే వెళ్ళి ఫలానా ఊరెక్కడుందని అడిగాను. దూరంగా లక్కపిడతల్లా కనిపించే పాకలు చూపించింది. సరే, మళ్లీ బయలుదేరాం. తోవలో ఒక పాడుపడిన ఇల్లు లాంటిది కనిపించింది. దిగి చూశాం. తలుపులు ద్వారాలు లేవు. టాపు కూడా లేదు. లోపల గోడమూలని ఒక చిన్న కుక్కపిల్ల నిద్రపోతోంది. చప్పుడికి ఒక కన్ను మాత్రం విప్పి మీరా ఎవరో అనుకున్నాను అన్నట్టు చూసి మళ్ళీ కళ్ళు మూసేసుకుంది. కిటికీ మీద కూర్చున్న ఉడతపిల్ల మాత్రం మమ్మల్ని చూసి చెంగుని గెంతేసింది. నేలని ఒక మూలపడున్న ఒక చెక్క ముక్కను తీసి కామేశం యురేకా అని గావు కేక పెట్టాడు. సీతాదేవిని వెతుక్కుంటూ వెళ్ళిన శ్రీరాముడికి సుగ్రీవుడు కనిపించి సీత నగలు చూపించినప్పుడు రాముడికి కలిగిన ఆనందమే మాకు కలిగింది. అమ్మయ్యా, మనకు కావలసిన ఆసామి ఈ చుట్టుపక్కలనే ఉన్నాడు. కొంచెం హుషారొచ్చింది. పాకల దగ్గరికి వెళ్ళాం. అక్కడక్కడ ఒకటి రెండు పెంకుటిళ్లున్నాయి. పాకల అవతల కొండ. ఆ కొండ మీద మాత్రం అక్కడక్కడ మొక్కలున్నాయి. ఆ కొండ మీద మేస్తున్న ఆవులు, గేదెలు, మేకలు ఎవరో దేవతలు పెట్టిన చుక్కల్లా ముగ్గుల్లా ఉన్నాయి. పాకలికి కొంచెం దూరంలో అమ్మవారి గుడి ఉంది. దాని చుట్టూ పసుపు కుంకుమ రాసిన ఆనవాళ్లున్నాయి. కాబట్టి అది గుడి అనుకోవాలి, కానీ లేకపోతే ఎవరిదో సగం కట్టి వదిలేసిన సమాధిలా ఉంది.
ఎండకి వేడెక్కిపోయిన బుర్ర మీద వెన్న పెడితే నెయ్యి అయిపోతుంది, పాలు పెడితే పెరుగైపోతాయి. పోదాం సార్, బతికుంటే మరోనాడు వద్దాం అన్నాడు విశ్వనాథం. అతని గుండె గొంతుకులో కొట్టుకుంటోంది. అవును, ఎవరీ కృష్ణమూర్తి? ఏమా కథ? ఆ కథాక్రమం బెట్టిదనినా. ఈ మధ్య చదువులు ఎక్కువైపోయాయి, ఉద్యోగాలు లేవు, పనీపాట లేని జనం పిల్లల్ని కనేస్తున్నారు. దాంతో జనాభా పెరిగిపోతోంది. దేన్ని అదుపులో పెట్టలేకపోతున్నాము. నిరుద్యోగులు ఆటం బాంబు కంటే ప్రమాదకరమైన వాళ్ళు. ఏం చెయ్యాలో తోచని ప్రభుత్వం తల్లడిల్లిపోయింది. అలా తల్లడిల్లగా తల్లడిల్లగా ఒక ఉపాయం తోచింది. అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్. బాబాబు, మమ్మల్ని ఉద్యోగాలు అడక్కండి, అప్పులు ఇస్తాం, ఆడవాళ్ళకైతే కొంత సబ్సిడీ ఇస్తాం, వడ్డీ ఇస్తాం, చక్కగా వ్యాపారం చేసుకోండి అంది. ఇదేదో బావుందనిపించింది చాలామందికి, లాభసాటిగా అనిపించింది వ్యాపారస్తులకి. ఇంకే తల్లి పేర, చెల్లి పేర, పని మనిషి పేర, అందరి పేర్లతో అప్పులు ఎడాపెడా తీసేసుకున్నారు. అయితే అప్పు తీర్చాలంటే మాత్రం మనసొప్పలేదు. ఎలా? డబ్బు పారేసి పెద్ద బుర్రల చేత ఫోన్లు చేయించారు. ఫోన్లో సలాం కొట్టిన మేనేజర్ మా మీద దండెత్తి పోయి డబ్బులు వసూలు చేసుకుని రమ్మని మమ్మల్ని తోలడం, ఇది రివాజైపోయింది. ఇదిగో మేమిలా కాకుల్లా ఎండనపడి తిరగడం, ఇది తతంగం. ఈ తతంగంలో భాగమే ఈ కృష్ణమూర్తి వేట. ఇందాకట అమ్మాయి పుల్లల మోపు నెత్తిన పెట్టుకుని వెళ్తోంది. ఫలానా కృష్ణమూర్తి ఇల్లు తెలుసా అడిగాం. అదేదో జోకులాగా పగలబడి నవ్వింది. ఎండకు మండిపోతున్న మా మొహాల మీద మల్లెపూల వాన పడినట్టు ఆ నవ్వు. మండుటెండలో మలయమారుతంలా ఉందా నవ్వు. ఆడా కిట్టప్పగాడా అల్లదిగో ఆ కొండ మీదున్నాడు అంది నవ్వు ఆపి. అక్కడేం చేస్తున్నాడు? బాగుంది, ఏడు చేస్తాడు? మేకలు కాస్తాడు. పీకలు కొయ్యడా? కసిరేడు విశ్వనాథం. ఏటి బాబూ అందా అమ్మాయి. ఏం లేదులే, అతని ఇల్లు ఎక్కడుంది? అదిగో ఆ పాకల్లో అడగండి. అలనాడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గోవుల్ని కాస్తే ఈ యుగంలో ఈ కృష్ణుడు మేకల్ని కాస్తున్నాడు. హే కృష్ణ పరమాత్మ, ఏమిటయ్యా నీ లీలలు? సారీ, స్క్రీన్ ప్రింటింగ్ కని అప్పు తీసుకోవడం ఏమిటి? ఈ మేకలు కాయటం ఏమిటి? ఏమిటో తెలుసుకోవడానికి పాకల దగ్గరికి వెళ్ళాం. ఎక్కడా నరసంచారం లేదు. అన్ని ఇళ్ల తలుపులు తీసే ఉన్నాయి. ఒక పాక ముందు నిల్చుని ఎవరండి లోపలా పిలిచాను. రెండు నిమిషాలు నిశ్శబ్దం. మూడో నిమిషంలో నేను అంటూ ఒక పెద్ద కోడి లోపల నుండి చంగున మా నెత్తి మీద నుండి గెంతి పారిపోవటం, కామేశం కెవ్వు బనటం ఒక్కసారి జరిగాయి. అదేమిటి బాబూ, అదేమిటి కోడా, కుక్క అంతుందేమిటి? విశ్వనాథం విస్తుపోయాడు.
హైబ్రిడ్ వెరైటీ అయ్యుంటుంది, మళ్ళీ అతనే అన్నాడు. మరింకే, ఇంట్లోంచి ఏం గెంతుతుందోనని ఎక్కడా అడగలేదు. చివర పాక ముందు అరుగు మీద ఒక ముసలమ్మ పడుకుంది. ఈవిడ్ని లేపితే ఏం తిడుతుందో. కాని అదృష్టం, ఆవిడే లేచి ఎవరు బాబూ అంది. కిట్టప్ప ఇల్లు ఇదేనా అమ్మా అడిగాను. నా కొడుకే బాబూ. ఏటి చేశాడు బాబూ? ఏం లేదులే, రేపొకసారి పట్నంలో మా ఆఫీస్కొచ్చి కలియమను అన్నాడు కామేశం. ఆడికేటి తెలదు బాబూ, మేకల్లో మేకలాటాడు అంది ఏడుపు గొంతుతో. ఏం లేదు, ఓసారి రమ్మను అని కారు దగ్గరికి వెళ్ళాం. రూల్స్ ప్రకారం అప్పు తీర్చకపోతే వాడి యూనిట్ సీల్ చెయ్యాలి, వాడి ఆస్తి సీల్ చెయ్యాలి. వీడి ఆస్తి పాతిక మేకలు, వాటిని తీసుకెళ్లాలా? కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడికి విశ్వరూప దర్శనం అయినట్టు మర్నాడు పొద్దున్నే మాకు ఈ కృష్ణుడి దర్శనం అయింది. జన్మ తరించింది. డబ్బు కట్టవేంటయ్యా అడిగాం. డబ్బేటండి అన్నాడు. మరప్పుడు అన్ని లక్షలు పుచ్చుకున్నావు? కసిరేడు కామేశం. అతను తొణకలేదు, బెదర్లేదు. అచ్చు మేకలాగే నవ్వాడు. మేకలు నవ్వవు, కాని అతని నవ్వులో అమాయకత్వం మేకను గుర్తు చేస్తుంది అంతే. బావుందండి, నాను డబ్బు తీసుకోవడం ఏంటండి? ఆ వెంకటేశం బాబు వచ్చి, ఒరే కిట్టప్ప, సర్కారోళ్ళు నీలోటోళ్ళందరికీ మేకలు ఊరికే ఇస్తున్నారు, సంతకం ఎట్టు అన్నాడండి. నాకేటెరకండి, ఎట్టేసినానండి అంతే అన్నాడు. నీకు సంతకం పెట్టడం కూడా వచ్చినా కృష్ణావతారం? విశ్వనాథం విసుక్కున్నాడు. ఆ బాబే నేర్పినాడండి. ఏడివాడు? నాకేటెరకండి అది. ముల్లుపోయి కత్తి వచ్చే ఢామ్ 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 అని పిచ్చిక కథలాగా మూడు లక్షలకి ముప్పై మేకలు వచ్చి ముల్లుపోయి కత్తి వచ్చే ఢామ్ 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 అని పిచ్చిక కథలాగా మూడు లక్షలకి ముప్పై మేకలు వచ్చే ఢామ్ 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 అని డప్పు కొట్టుకుంటూ మర్నాడు మరో అప్పు వసూ ముల్లుపోయి కత్తి వచ్చే ఢామ్ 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 అని పిచ్చిక కథలాగా మూడు లక్షలకి ముప్పై మేకలొచ్చేయి ఢామ్ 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 అని డప్పు కొట్టుకుంటూ మర్నాడు మరో అప్పు వసూలుకి బయలుదేరాం. ఈసారి ఏ పందుల వాడు తగులుతాడో, ఏ గేదెల వాడు తగులుతాడో, పొగ తాగని వాడు దున్నపోతై పుట్టున్ అన్నది గిరీశం నాటి మాట. లంచం తీసుకోనివాడు అడ్డగాడిదై పుట్టున్ అన్నది ఈనాటి మాట. అందుకేనేమో కరప్షన్ is global phenomena అన్నది ఇందిరాగాంధీ. మీరింతవరకు Nookalistaanu mekalu kastava రూకలిస్తాను మేకలు కాస్తావా కథ విన్నారు. రచన బీనాదేవి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Andhra Prabha సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం జూన్ ఇరవై ఆరో తేదీ సంచికలో ప్రచురితమైంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.